హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆత్మకూరు మండలం బయల్టూరి సమీపంలో బొలోరా వాహనం బోల్తా పడిన ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇక శ్రీశైలం మల్లన్న దర్శనానికి బొలోరా వాహనంలో వెళ్ళి వస్తుండగా ఈ విషాదం చోటు చేసుకుంది. ఇక ఈ ఘటనలో ఇరవై ఒక్క మందికి గాయాలు కాగా వారిని చికిత్స నిమిత్తం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక వీరిలో తీవ్ర గాయాలైన వారిని వైద్యుల సూచన మేరకు ఏడుగురిని కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ఇక బాధితులంతా ఆదోనికి చెందిన వారే. మృతులను లక్ష్మి, చంద్రమ్మ, శశికళ ఎడ్డయంగా గుర్తించారు. ఇక నంద్యాల ప్రమాద ఘటనపై మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి. ఇక నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం బయల్టూరి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదం ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆదోనికి చెందిన నలుగురు వ్యక్తులు దుర్మరణం పాలవటం పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. శ్రీశైలం దర్శనానికి వెళ్ళి వస్తుండగా ప్రమాదం చోటు చేసుకోవటం బాధాకరం. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుంది. కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అని పేర్కొన్నారు.